ఇంకొక ప్రశ్న, పంచదశి మహామంత్రం హాది విద్య, కాది విద్య, సాది విద్య అని మూడు మూడు రకాలైన విద్యల్లోనూ ఉన్నది. కానీ షోడశి మంత్రం అలా లేదు, అది కాది విద్యలోనే ఉంది అని ఒక చోట నేను చదివాను. దీనికి సమాధానం ఏమిటి, వివరణ ఏమిటి అని అడుగుతూ ఉన్నారు. పంచదశి మహామంత్రం హాది విద్య, కాది విద్య, సాది విద్య మూడు రకాలైన విద్యలోనూ ఉంది, ఆ మాట నిజమే. కానీ ఇక్కడ వారు ఇచ్చినటువంటి వివరణ మాత్రం కొంచెం సందేహాస్పదంగా ఉంది. ఇప్పుడు కాది విద్య అంటే మన్మధుడు ఉపాసించింది కాది విద్య, లోపముద్ర ఉపాసించింది హాది విద్య, నందీశ్వరుడు చంద్రుడు ఉపాసించింది సాది విద్య. ఈ మూడింటికి మంత్రాల్లో తేడాలు ఉన్నాయి. అయితే ఇక్కడ మన్మధుడు ఉపాసించిన విద్యలో కానీ లేదా ఈ లోపముద్ర ఉపాసించినటువంటి విద్యలో కానీ అక్షరాల్లో ఏ రకంగానూ కూడా తేడాలు లేవు. అవి ఒకటే అక్షరాలు ఉన్నాయి, ఒకటే అక్షరాలు ఉన్నాయి. వాటిల్లో అంటే రెండింటిలోనూ కూడా పదిహేను అక్షరాలే ఉన్నాయి, అక్కడ తేడా ఏం కనిపించట్లా. కానీ నంది నందీశ్వరుడు చంద్రుడు వీళ్ళిద్దరూ ఉపాసించే విద్యల్లో ఇక్కడ తేడా ఉంది. చంద్రుడు ఉపాసించిన విద్యలో పంతొమ్మిది అక్షరాలు ఉన్నాయి, నందీశ్వరుడు ఉపాసించిన విద్యలో పద్నాలుగు అక్షరాలే ఉన్నాయి. ఇది సాధి విద్య. సరే, ఇప్పుడు వారు చెప్పినటువంటి వివరణ ఏమిటి అంటే, పంచదశి మహామంత్రంలో మూడు విద్యలు ఉన్నాయి అంటే మంత్రంలో మూడు ఖండాలు ఉన్నాయి కదా. మొట్టమొదటిది కయేల హ్రీం, ఇది కాది విద్య. హసకహల హ్రీం, హకారంతో వచ్చింది కాబట్టి ఇది హాది విద్య. సకల హ్రీం, సకారంతో వచ్చింది కాబట్టి ఇది సాది విద్య. ఈ రకంగా పంచదశిలో మూడు రక మూడు విద్యలు కూడా ఉన్నాయి, కానీ షోడశిలో లేవు. ఎందుకని అంటే వారు చేస్తున్నటువంటిది సాది కాది విద్య అంతే. వాళ్ళు చేస్తున్నటువంటి మంత్రం కాది విద్య అంతే. ఇది వారు ఇచ్చినటువంటి వివరణ. ఇప్పుడు ఈ వివరణ సరి అయినదా కాదా, ఇది అనుమానం.